భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
Praise the Lord. Maharashtra రాష్ట్రంలోని ముంబై జిల్లా కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన యేసయ్య, మీకు వందనాలు. మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు, మీకు వందనాలు ప్రభా. ప్రభా, మరోసారి మరో జిల్లా కోసం ప్రార్థన చేయడానికి మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మహారాష్ట్రలోని ముంబై జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రభా, ఆ రాష్ట్రానికి రాజధాని నగరంగా ఉన్న ముంబైని మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడున్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళందరూ మీరే నిజమైన దేవుడని తెలుసుకోవడానికి మీరు అవకాశం ఇవ్వండి ప్రభా. అక్కడ ఎంతో మంది ఉద్యోగాల కోసం వెళ్ళే వాళ్ళు ఉంటారు ప్రభా. వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. స్లమ్ ఏరియాలో ఉన్న పీపుల్ చాలామంది ఉన్నారు ప్రభా. వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ముంబై జిల్లాలో ఉన్న మూడు మండలాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎనభై ఏడు గ్రామాలని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడున్న ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాము ప్రభా. మీరే నిజమైన దేవుడని వాళ్ళు తెలుసుకోగలగడానికి సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. అక్కడున్న సేవకుల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ సేవ అంతట్లో ప్రభా మీరు సహాయం చేయండి. మీ మహిమని అక్కడ కనపరచండి ప్రభా. ప్రభా, అక్కడున్న నాయకులందరినీ మీ చేతుల్లో పెడుతున్నాము ప్రభా. ఆ ప్రజలకు అవసరమైన పరిపాలన, న్యాయమైన పరిపాలన అనుగ్రహించగలగడానికి సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. అదేవిధంగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థన చైన్ని రన్ చేస్తున్న వారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. మా ప్రార్థన అంతా మీరు విన్నారని నమ్ముతూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.